Hello viewers, welcome to Miracle World YouTube channel. This is Manusri.
Sure. Here is the story వీలునామా will from the provided text with the preceding text removed. వీలునామా. ఏళ్లు గడిచిపోయాయి. షాన్షూ 14 ఏళ్ల వాడయ్యాడు. ఒకరోజు వాడు తన తల్లితో, అమ్మా, నాకు సిల్కు బట్టలు కుట్టించు అన్నాడు. తల్లి దగ్గర డబ్బు లేదన్నది. మా నాన్న రాజప్రతినిధి. మేము ఉన్నది ఇద్దరమే కొడుకులం. అన్నకు అంత డబ్బుంటే నాకు కొత్త బట్టలకు డబ్బెందుకు ఉండదు? నీ దగ్గర లేకపోతే వెళ్ళి అన్నను అడుగుతాను అన్నాడు. తల్లి అలా ఎన్నడూ చేయవద్దన్నది. అందుకని వాడు ఒకరోజు తల్లికి తెలియకుండా అన్న దగ్గరకు వెళ్ళి, నాన్న చాలా గొప్పవాడు. నేను వేసుకునే నాసిరకం బట్టలు చూసి అందరూ నవ్వుతున్నారు. అన్నా నాకు కొంత సిల్కు ఇప్పించి కొత్త బట్టలు కుట్టించుకుంటాను అన్నాడు. కొత్త బట్టలు కావాలంటే మీ అమ్మనడుగు అన్నాడు షాంచీ. అప్పటికే షాంచీ తల్లిని తమ్ముణ్ణి వదిలేసి వేరు కాపురం పెట్టాడు. ఆస్తి చూస్తున్నది నువ్వే కదామా, అమ్మ కాదే అన్నాడు షాన్షూ. వెదవా, నువ్వు బట్టలడగవచ్చావా, భాగం అడగవచ్చావా? ఆస్తి నాదినా పిల్లలది, మధ్యలో నువ్వెవడివి అంటూ తమ్ముడి నెత్తిన గట్టిగా మొట్టాడు షాంచీ. నెత్తి బొప్పికట్టి ఏడుస్తూ కుర్రవాడు తల్లిదగ్గరికి పోయి జరిగిన సంగతి చెప్పాడు. వెళ్ళొద్దన్నాను కదా, నీకు జరగవలసిందే అంటూనే తల్లి తన కొడుకు తల నిమిరి తన కన్నీళ్లతో తడిపింది. తరువాత ఆమె షాన్ చీకి క్షమాపణ చెప్పిరమ్మని దాసీని పంపుతూ, తెలియక కుర్రవెదవ అన్న మాటలకు కోపం తెచ్చుకోవద్దు అని చెప్పి పంపించింది. అయినప్పటికీ షాన్ చీ కోపం చల్లారక మర్నాడు ఉదయం తన బంధువులనందరినీ పిలిపించి మే షాన్ మాల ఎదట వారితో, పెద్దలందరూ చిత్తగించాలి. షాన్ షూను అతని తల్లిని పోషించటం నాకిష్టం లేదనుకోకండి. వాళ్ళని వెళ్ళగొట్టాలనే ఉద్దేశం కూడా నాకు లేదు. కాని నిన్న షాన్షూ వచ్చి నాతో ఆస్తి గురించి తగాదా పెట్టాడు. ఇప్పుడే ఇలా ఉంటే ముందేం చేస్తాడో చెప్పలేం. అందుచేత వారికి మీ అందరి ఎదుట మా నాన్నగారు రాసిపెట్టిన ప్రకారం వంతు ఇచ్చేస్తాను. తూర్పువేపున ఉన్న ఇల్లు, 29 కుంటల పొలము ఇకనుంచి వారిది. నాన్నగారు వీలునామాలో రాసినది తూచా తప్పటం లేదు. ఇందుకు మీరే సాక్షులు అంటూ తనకు తండ్రి ఇచ్చిన పుస్తకం చూపాడు. ఇందుకు అందరూ సమ్మతించారు. కొందరికి ఇది అన్యాయమని తోచినా కూడా అభ్యంతరం చెప్పక, చాతైనవాడెవడూ తండ్రి ఆస్తి తింటూ కూచోడు. కష్టపడి పనిచేసేవాడికి కరువుండదు. ఏమీ లేకుండా జీవితం ఆరంభించి లక్షాధికారులైన వాళ్లున్నారు అన్నారు.
తరువాత తల్లీకొడుకులు తమకున్న కొద్ది సామాన్లతో తూర్పు ఇంటికి వెళ్ళిపోయారు. అది చాలా పాత ఇల్లు, చాలా గదులు శిథిలమయ్యాయి. 1-2 మంచి గదులు శుభ్రం చేసుకునివారు వాటిలోనే కాలక్షేపం చేయసాగారు. వారి వంతు వచ్చిన భూమి కూడా వట్టిపర్ర. పంటలు పాడైన నాడు అందులోనుంచి చల్లినన్ని గింజలు కూడా రావు. కొద్దికాలం గడిచింది. వారుండే గ్రామానికి ఒక కుశాగ్రబుద్ధి అయిన న్యాయాధికారి కొత్తగా వచ్చినట్టు మేకి తెలియవచ్చింది. ఆ గ్రామంలో కొంతకాలం క్రితం ఒక దర్జీవాణ్ణి ఎవరో హత్య చేశారు. దర్జీవాడి భార్య గ్రామంలోని ఒక మనిషిపైన హత్యానేరం మోపి పాత న్యాయాధికారి వద్ద ఫిర్యాదు చేసింది. ఆ న్యాయాధికారి ఆ ఆరోపణను నమ్మి ముద్దాయికి మరణశిక్ష విధించారు. ఇంతలో ఈ కొత్త న్యాయాధికారి వచ్చి అసలు హంతకుణ్ణి యుక్తిగా కనిపెట్టి నిర్దోషి అయిన ముద్దాయిని విడిచిపెట్టాడు. ఆయనను అందరూ మెచ్చుకున్నారు. అలాంటివాడి ద్వారానే తనకు తన కొడుక్కు న్యాయం జరగాలనుకుని తన భర్త చిత్తరువు తీసుకుని వెళ్లి న్యాయాధికారికిస్తూ, షాన్చి, నా భర్త ఆస్తి అంతా స్వాధీనపరుచుకుని నా కొడుక్కు సగభాగం ఇవ్వటంలేదు. తమరు న్యాయం జరిపించాలి. పోయేటప్పుడు నా భర్త ఈ చిత్తరువును నాకిచ్చి తన అసలు వీలునామా రహస్యం ఇందులో ఉందని తెలివైన న్యాయాధికారి ఆ రహస్యం తెలుసుకోవచ్చునని అన్నారు అన్నది. న్యాయాధికారి ఆమెను పంపేసి చిత్తరువుకేసి చాలాసేపు చూశాడు. కాని ఆయనకేమీ బోధపడలేదు. చివరకాయన గుడ్డకు అంటించి ఉన్న బొమ్మను ఊడదీయగా బొమ్మ చాటున ఒక కాగితంలో ఇలా రాసి ఉన్నది. నేను వృద్ధుణ్ణి. నా రెండవ కొడుకు షాన్షూ పసివాడు. నా పెద్ద కొడుకు షాన్చీ దుర్మార్గుడు. వాడు తమ్ముడికి ద్రోహం చేయవచ్చు. నా పొలాలు రెండు భవంతులు షాన్చీకి ఇచ్చివేస్తున్నాను. తూర్పున ఉన్న ఇల్లు షాన్షూకు చెందవలెను. ఈ ఇల్లు పాతదైనప్పటికీ దాని యొక్క తూర్పుగోడ కింద 5 జాడీలలో 20 మణుగుల బరువుగల వెండి, పడమటి గోడ కింద అలాగే 5 జాడీలలో 20 మణుగుల వెండి, ఆరవ జాడీలో 4 మణుగుల బంగారము ఉన్నది. భూమికి ప్రత్యామ్నాయంగా ఈ వెండి బంగారాలు నా చిన్న కొడుకైన షాన్ షూకు చెందవలెను. దీనిపైన ముసలివాడి సంతకమూతేది ఉన్నాయి. మర్నాడు న్యాయాధికారి షాన్ చీని పిలిపించాడు. ఆయన అతడితో, నీపైన మీ సవతి తల్లి ఫిర్యాదు తెచ్చింది. నువ్వు మీ సవతి తమ్ముడికి సక్రమంగా నీ తండ్రి ఆస్తిలో భాగం పంచలేదట. ఆ సంగతి నిజమేనా అన్నాడు. ప్రభువులు చిత్తగించాలి. నావద్ద మా తండ్రిగారి వీలునామా ఉన్నది. అందులో ఆయన నా తమ్ముడికి ఏమేమి ఇవ్వమని రాశారో అదంతా ఇచ్చేశాను. ఆ వీలునామాను తమరు కూడా చిత్తగించవచ్చు అన్నాడు షాన్చీ.
సరే, రేపు ఉదయం నేను మీ ఇంటికి వచ్చి మీ తండ్రిగారి వీలునామా స్వయంగా చూశాక తీర్పు ఇస్తానా అన్నాడు న్యాయాధికారి. ఆయన షాన్ చీని పంపేసి మర్నాడు ఉదయం షాన్ చీ ఇంటివద్ద కొడుకుతో సహా హాజరు కావలసిందని మెయికి వర్తమానం పంపాడు. షాన్ చీ మర్నాడు ఉదయం తన ఇంటి చావడి చక్కగా అలంకరించి న్యాయాధికారి కూర్చోవటానికి ఒక కుర్చీమీద పులితోలు పరిపించి తన బంధువులనందరినీ పెందలాడే రమ్మని కబురుపెట్టాడు. వారంతా వచ్చారు. త్వరలోనే మేనా కుర్చీ ఎక్కిభటులను వెంటబెట్టుకుని న్యాయాధికారి వచ్చాడు. బోయీలు మేనా కుర్చీని వాకిలి దగ్గరగా దించారు. న్యాయాధికారి వాకిలిదాకా వచ్చి ఎవరో కనిపించినట్టుగా వంగి మర్యాద చేసి లోపలికి దారి చూపుతూ దయచేయండి అన్నాడు. ఆ తరువాత ఆయన ఎవరినో వెంటబెట్టుకుని వచ్చేవాడిలాగా మాట్లాడుతూ లోపలికి వచ్చా కనపడని వ్యక్తికి పులితోలు కుర్చీ చూపించి ఆ ఆసనం అలంకరించండి అంటూ తాను మరొక కుర్చీలో కూచున్నాడు. ఆయనింకా ఎవరితోనో మాట్లాడుతున్నట్టుగా భార్యగారు నావద్ద ఫిర్యాదు తెచ్చింది. ఆ విషయం ఎలా పరిష్కరించమని తమ సలహా? అలాగా? మీ పెద్దబ్బాయి ప్రవర్తన ఏమీ బాగాలేదే. మీ చిన్న కుమారుడికి ఏమి ఇద్దామనుకున్నారు? తూర్పు ఇల్లా? మరి అతను బతికే ఉపాయం అలా చెప్పండి. చిత్తమలాగే చేస్తాను. అదంతా మీ చిన్నవాడికేనా? మీరు చెప్పినదంతా నేను అమలు జరిపిస్తానులెండి అన్నాడు. న్యాయాధికారి ఏదో దయ్యంతో మాట్లాడుతున్నాడనుకుని అక్కడ చేరినవారంతా కంగారుపడ్డారు. వారాయనను పలకరించటానికే భయపడ్డారు. చివరకాయన లేచి నిలబడి వంగి, సరే, ఇక నాకు సెలవిప్పిస్తారా అని మళ్లీ నిటారుగా నిలబడి ఆశ్చర్యంతో చుట్టూ కలయజూశాడు. తరువాత ఆయన షాంచీ కేసి తిరిగి ఇప్పుడు నాతో మాట్లాడుతున్నారు. ఇంతలో మీ నాన్నగారు ఎటు వెళ్లారు? మా సంభాషణ నువ్వు విన్నావుగా అన్నాడు. నేను వినలేదు, అంతా ఆశ్చర్యంగా ఉంది అన్నాడు షాంచీ. ఎత్తు మనిషా? ఇకోల మొహందవడ ఎముకలు ఎత్తుగా ఉంటాయి. బాదంకాయ కళ్ళు పొడుగాటి కనుబొమలు పెద్ద చెవులు పలచని తెల్లగడ్డం. అధికారులు ధరించే టోపీ పెట్టుకున్నారు. నల్లటి బూట్లు, ఎర్రని లుంగినడుముకు బంగారు పట్టీ పెట్టుకున్నారు. ఆయన రాజప్రతినిధియేగా అన్నాడు న్యాయాధికారి. బతికుండగా అచ్చు అలాగే ఉండేవారు అన్నారు బంధువులు. న్యాయాధికారి వర్ణించింది చిత్తరువు ఆధారంతో. కాని ఆ సంగతి ఎవరికీ తెలియదు. చనిపోయిన మనిషి కనిపించాడనే అనుకున్నారు. మీకు రెండిళ్ళు తూర్పున మరొక ఇల్లు ఉందటగా. ఆ ఇంటి దగ్గరికి పోదాం.
అక్కడ మిగిలిన విషయాలు చెబుతాను అన్నాడు న్యాయాధికారి. షాన్చీ ఆయనను వెంటబెట్టుకుని తూర్పు ఇంటికి వెళ్ళాడు. ఈ ఇల్లు మీ తమ్ముడికివ్వటం సమ్మతమేనా అని న్యాయాధికారి అడిగాడు. షాన్చీ చిత్తం చిత్తం అన్నాడు. న్యాయాధికారి ఆ ఇంటి మధ్యగదిలో కూచుని పుస్తకం తిరగవేసి, ఇందులో అంతా స్పష్టంగానే ఉన్నది. షాన్షూకు ఇంతకంటే మరేమీ రాదు అన్నాడు. మే దుఃఖంతో కుమిలిపోయి తన కొడుకుకు న్యాయం జరగదనుకున్నది. అయితే ఈ ఇంట్లో 40 మణుగుల వెండి, 4 మణుగుల బంగారము పాతిపెట్టి ఉన్నట్టు మీ నాన్నగారింతకు ముందే నాతో చెప్పారు. అది కూడా షాన్షూకే చెందుతుంది అన్నాడు న్యాయాధికారి. ఈ మాటను షాన్షీ నమ్మలేదు. అతను ఎన్ని మణుగులున్నా అది షాన్షూ సొత్తే, నేనభ్యంతరం పెట్టను అన్నాడు. పెడితే నేను ఊరుకుంటానా ఏమిటి అంటూ న్యాయాధికారి తూర్పుగోడ కింద తవ్వించాడు. 5 జాడీల నిండా వెండి బయటపడింది. అలాగే పడమటి గోడ కింద తవ్వగా మరో 5 జాడీలలో వెండి, 6వ జాడీలో బంగారము బయటపడింది. న్యాయాధికారి ఆ వెండి బంగారాలను షాన్షూ పరం చేశాడు. తన తమ్ముడితో తండ్రి ఆస్తి సవ్యంగా పంచుకున్నట్టయితే ఆ వెండి బంగారాలలో తనకు సగం వాటా వచ్చేది కదా అని షాన్షీ ఎంతో కుమిలిపోయాడు.
For more videos, please like, share and subscribe to my channel and support me.